సృష్టికి ముందల రాక్షసులు దేవతలు ఉండేవాళ్ళు. కానీ రాక్షసులు దేవతలు ఇద్దరు కూడా ఆకలి కోసమే వాళ్ళు కొట్టుకునేవాళ్ళు. అయితే వీళ్ళల్లో 30 మంది మునీంద్రులు ఉన్నారు. ఈ 30 మంది మునీంద్రులు 10 మంది బ్రహ్మకి, 10 మంది విష్ణుకి, 10 మంది ఈశ్వరుడికి. కావున వీళ్ళు ఒక చెట్టును ఒకదాన్ని వేసి ఆ చెట్టుని ఆకు గీన వత్తే రాలి కింద గీన పడితే దాన్ని తీసుకొని భస్మం చేసుకొని తాగి గృహలోకి పోయి మళ్ళీ 6 నెలలు తపస్సు పట్టేవాళ్ళు. ఆ తరుపడి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ ఆకు కూడా వచ్చి మళ్ళీ ఆ ఆకు కూడా కింద పడుతుంది. ఈ లోపల ఈ దేవతలు చూసి, ఏంది వీళ్ళు ఇంత ఆకలి దప్పిక లేకుండా ఉంటుండ్రు, వీళ్ళల్లో ఉండ మహాత్మ్యం ఏంది అని చెప్పని కనుగొని ఆడికి పోయి చూడగా ఆ ఆకు వచ్చింది. ఆహా, ఈ ఆకు గీన తింటే ఆకలి దప్పిక ఉండదేమో అని చెప్పని తెలిసి ఆ ఆకుని తినటం జరిగింది. అప్పుడు వీళ్ళకి దేవతలకి ఆకలి ఎప్పుడైతే లేకుండా ఉందో వాళ్ళు ఏ తగులు ఆడతల్లా. అప్పుడు ఈ రాక్షసులు కూడా చూసి అసలు వాళ్ళు ఏం తినరు, వాళ్ళు ఆకలని అంటలేదే అని చెప్పని ఈ రాక్షసులు కూడా పోయి చూడగా ఆ చెట్టు ఉంది. ఆ చెట్టును కూడా పీక్కొని ఆ కాడతో సహా తింటే కానీ వీళ్ళ ఆకలి తీరగలిగింది. అప్పట్లో వీళ్ళు బయలుదేరి మళ్ళీ 6 నెలలకు బయటకు వచ్చి చూడగా ఆ ఆకు లేదు. ఏం చేయాలి అని చెప్పని విచారణ పోగా అప్పట్లో ఒక మహాముని, అయ్యా దేవతలు వచ్చి ఆకు తిన్నారు, తర్వాత రాక్షసులు వచ్చి చెట్టునే పీక్కొని తిన్నారు. దేవతల కాడికి పోయి ఏందయ్యా మా ఆకు తిన్నారంటే వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. అదే రాక్షసుల కాడికి పోయి అందామా, రాక్షసులు అతి బలవంతులు, వాళ్ళు ఏ రకంగా అంటారో మనకు తెలియదు. కనుక ఈ రాక్షసుల్ని దేవతలను మార్చి మనం చెట్టు కూడా పుట్టి ఆకు కూడా వచ్చి పూత కూడా పూసి కాయ కూడా కాసి రాలి కింద పడేదాన్ని తిని బ్రతికే వాళ్ళు కావాలి. వాళ్ళని సృష్టించగలిగితే మనం ఎంతమందినైనా కానీ మనం సృష్టించవచ్చు. మన జపతపాలు దానికి ఉపయోగించాలి అని చెప్పటం జరిగింది. అప్పుడు వాళ్ళందరూ కూడా 30 మంది ఒకే యజ్ఞం దాలవటానికి పూనుకోవాలి. అయితే బ్రహ్మే పెద్ద కనుక బ్రహ్మనే మనం జపించాలి. కనుక బ్రహ్మకే మనం తపస్సు చేయాలి, బ్రహ్మకే యజ్ఞం దాలవాలి అని చెప్పని చెప్పటం జరిగింది. ఆ తర్వాత మహావిష్ణు పత్యం లేచి, లేదయ్యా, మహావిష్ణు ఆయన సృష్టి ధర్మ కనుక ధర్మ నిర్వాహకుడు కాబట్టి అతనికి మనం ఈ రకమైన యజ్ఞాన్ని దాలవాలి అని అన్నారు. కాదు, ఈశ్వరుడే ఆహారవాది కనుక ఈశ్వరుడికి యజ్ఞం దాలవాలని చెప్పని వీళ్ళు కతిమ 10 మంది అంటం జరిగింది. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే 30 మంది కలిసి ఒకే యజ్ఞం కింద దాలితే అప్పుడు వీళ్ళని మార్చేయచ్చు. కనుక అప్పుడు ఏం చేయాలి మనం అని చెప్పని అప్పుడు ఈ భృగు మహర్షిని కనుగొని అరికాల్లో కన్నుంది. ఎప్పుడైతే ఆయన పోయిన తక్షణమే ఆయన కలవాలి అన్నప్పుడు ఎవరి కాడికి పోవాలా? ఈయన బ్రహ్మపత్యం భృగు మహర్షి. అప్పుడు బయలుదేరి బ్రహ్మలోకానికి పోయిండు. బ్రహ్మలోకానికి పోయేసరికల్లా బాగా పగులు 12 అయింది. సభలో అందరూ కూడా ముగిసింది. సభలో అందరు తీరగా సభ తలుపులు వేసిండ్రు. కనుక వాళ్ళందరికీ మంచి సభలు మాట్లాడే టైంలో ఈయన పోవటం జరిగింది. కానీ పోయిన తక్షణమే కలవాలిగా అని చెప్పని ఈ అరికాలు కన్నుతోటి ఎప్పుడైతే ఆ తలుపులకు చూపించిండో అవి బద్దలుగా పగలటం జరిగింది. అప్పుడు సభలో ఉండ వాళ్ళు మొత్తం కూడా గురువు గారి కలి చూసి ఆ అంటూ ఇటు ఈయన కలి చూసిండ్రు. అప్పుడు గురువు గారికి చాలా ఆవేశంగా మాట్లాడిండు. ఏమని? ఓరి యోగి, గురుసభ ముగిసిన తర్వాత నువ్వు రావటం తప్పు. వచ్చి నువ్వు వచ్చిన తర్వాత గురువుకు నమస్కరించకుండానే నువ్వు ఎలా కూర్చున్నావు అని చెప్పని అనటం జరిగింది. అప్పుడు అయ్యా, మేము ఈ రాక్షసుల్ని దేవతల్ని మార్చేసి ఈ కలియుగంలో మేము నరయుగాన్ని పుట్టిపోతున్నాం. ఈ నరయుగంలో నువ్వే బెమ్మాయి రాత రాసింది అనుకుంటారు కానీ బెమ్మకి గుడి గోపురాలు కడతాం కుదరదు అని చెప్పి అప్పుడు కైలాసం బయలుదేరిండు. కైలాసం పోయేసరికల్లా బాగా రేత్రి 12 అయింది. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ కైలాసంలో ఉండి ఇద్దరు కేలివిశాల భవనంలో ఉండరు. కనుక పోయిన తక్షణమే కలవాలి అనే ఒక రూల్స్ ప్రకారంగా ఈయన ఆడున్న ద్వారపాలకులను అడగ్గా, అయ్యా ఇప్పుడు బాగుడదు కనుక తెల్లారి 6ంటికి వాళ్ళ దర్శనార్థం అందిద్ది అని చెప్పని చెప్పటం జరిగింది. అప్పుడు
క్లోజ్.
అయితే కాదయ్యా, మేము నరయుగాన్ని పుట్టిపోతున్నాం. ఆ నరయుగంలో ఆయనకి నరయుగంలో లబ్ధి పొందాలంటే ఇప్పుడే చూడాలి అని చెప్పిన అనగా వాళ్ళు ధిక్కరించడంతో అరికాలు చూపించడం జరిగింది. అప్పుడు ఎప్పుడైతే ఆ కేలివేశాల భవనంలో ఉన్న తలుపులు బద్దలుగా పగలటం, వాళ్ళు కేలివేశాల భవనంలో శృంగార క్రీడలలో ఉండటం ఈయన చూసిండు. అప్పుడు అగంధమైన కోపంతో ఈశ్వరుడు పార్వతి చూసి, ఓరి భార్య లేని యోగి, నీకు సంసార సాగరేకం లేక నువ్వు ఇటువంటి ఆందోళన చెందుతూ మమ్మల్ని నీ కాడ శక్తిని అంతా మమ్మల్ని ఉపయోగించి ఈ టైంలో చూస్తావా అని చెప్పని ఈశ్వరుడు అంటం వలన, అయ్యా మేము నరయుగాన్ని పుట్టిపోతున్నాం, ఆ నరయుగంలో నీ లింగానికే కాని పూజ అంగానికి లేదయ్యా అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ తరుపడి ఎమ్మటే ఆంతను విష్ణులోకం బయలుదేరిండు. విష్ణులోకం బయలుదేరి ఆడికి బాగా రేతిరి 8 అయింది. వాళ్ళు సమానంగా బాగా అన్ని కార్యక్రమాలు ముగించుకొని విశాల భవనంలో కూర్చోండ్రు. పార్వతి విశాల భవనంలో మహావిష్ణు లక్ష్మీదేవి కూర్చొని, అయ్యా ఏం జరిగింది, ఏ రకంగా ఉంటుంది అని చెప్పని అనుకునే టైంలో సరసాలు కాకుండా సాంఘికంగా మాట్లాడుకునే టైంలో ఈయన పోయిండు. ఆహా, టైం కాని టైం కాడ మనం పోయినాం కనుక మనకి ఇసుమంటి జరిగింది. ఇతను పోయిన పోవటంతోనే ఇతను ఏదైనా సరే కోపం వచ్చే పనిని మనం చెయ్యాలి అని చెప్పని అఖండమైన కోపంతో పోయి ఆయన యథాస్థలం మీద పెట్టి తన్నటం జరిగింది. ఆ జరిగినప్పుడు ఎప్పుడైతే అప్పుడు ఆ తన్నినప్పుడు ఆ లక్ష్మీదేవి కాళ్ళకల్లి చూసి, స్వామి ఏంది నిన్ను తన్నిన వాడిని ఏమీ అంటలేదంటే, ఆగు లక్ష్మీదేవి, అయ్యా భృగు మహర్షి, నువ్వు అతిథిగా వచ్చినప్పుడు నిన్ను ముందుగా కనుగొని నేను సత్కార సన్మానాలు చేయాలి, కనుక ఆ చేయకపోవటం నాదే తప్పు, కనుక రాయ్యా అని చెప్పని అతనికి శాసపానికి మీదకి లాగి తన మీద కూర్చోబెట్టి తను నన్ను తన్నిన కాలు ఎంత అలసి చెందును అని చెప్పని ఆ కాలు ఒత్తుకుంటూ రాగా ఆ అరికాల్లో ఉన్న కన్ను కాయకాసిపోయినది. అప్పుడు నాయన నా అతి గౌరవాన్ని అనసి అందరికీ నుదుటిన కన్ను ఉంటేనే ఎంతో శక్తి, ఎంతో ఒక కోపం. నాకు అరికాల్లో కన్ను ఉండడం వలన ఏది పడితే అది తగిలి అఖండమైన కోపం నాకు చెంది ఆ కంటితో చూస్తే యాడికాడికి మాడిపోతుంది. కనుక నాకు ఆ కన్నును బాగొట్టిన మహానుభావుడు నువ్వే. రేపు మేమందరం కూడా యజ్ఞం దాల్చి ఆ యజ్ఞంలో నువ్వు ప్రతిష్టమై ఈ నరయుగాన్ని పుట్టించాలి, నరుడే నారాయణుడిగా తీర్చాల్సిన బాధ్యత నీది అని చెప్పి ఆయన రావటం జరిగినది.
ఈ విధంగా ఈ నరజన్మ రావటం జరిగింది. కనుక నరుడే నారాయణుడు. కనుక నారాయణ రూపమే నరుడు. కాబట్టి ఇది గొడ్డు, బిడ్డ, చేను, చెట్టు, ఈ సృష్టి మొత్తం కూడా మన చేతిలో నడుస్తుంది. ఏందయ్యా అంటే దీనివల్ల మనందరం కూడా అమూల్యమైన మహావిష్ణువు రూపాన్ని మనం పొందున్నాం. కాబట్టి ఈ నరుడు ఈ సృష్టిని మొత్తం కూడా మనం శాసించగలుగుతున్నాం.